Sir, మీరు అంటున్నారు పది లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఎవరైనా ప్రాపర్టీ కొనొచ్చు, ఏదైనా కొనుక్కోవచ్చు అంటున్నారు, ఇన్వెస్ట్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు అంటున్నారు.
అవును
అండ్ అలాగే బ్యాంక్ బ్యాలెన్స్లో ఆ మనీ అలానే ఉంటుంది అంటున్నారు.
అవును
చెక్కు చెదరకుండా ఆ మనీ అలానే ఎలా ఉంటుంది, ఎలా సాధ్యం, నమ్మొచ్చు అంటారా?
తప్పకుండా అమ్మా, ఇది నమ్మాలి.
సార్, నాకైతే అస్సలు నమ్మాలని లేదు, బట్ మీరు చెప్తుంటే నమ్మాలనిపిస్తుంది. అది ఎలానో చెప్తే మా వ్యూవర్స్కి కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అండ్ నేను కూడా ఫాలో అవుతాను.
సార్, అది ప్రూవ్ చేస్తే నేను ఫాలో అవుతాను.
తప్పకుండా తప్పకుండా మిమ్మల్ని మిమ్మల్ని ప్రూవ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మిమ్మల్ని నమ్మించి మీకు నమ్మకం కలిగిన తర్వాతే మనం వ్యూవర్స్ దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే వ్యూవర్స్కి మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కనుక ఇస్తే మీ మీ మీరు నమ్మకుండా ఈ వ్యూవర్స్ దగ్గరికి వెళ్ళదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు యాక్సెప్ట్ చేసిన తర్వాతే మనం వ్యూవర్స్ దగ్గరికి వెళ్దాం.
Okay, done sir.
Okay.
Okay.
Hi hi to everybody, welcome to Suman T V and Bigg Boss B School. So ఇక్కడ తమ్మునేలో మనం పెట్టినట్టుగా హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్లో మీరు ఇల్లు కానీ, స్థలం కానీ, అపార్ట్మెంట్ కానీ, ప్లాట్ కానీ, ఏదైనా సరే, ల్యాండ్ కానీ, అగ్రి అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా కొనుక్కోవచ్చు డిస్కౌంట్లో. నిజం. ఎలా ఏంటి అంటే మన అకౌంట్లో మీ డబ్బులు, ఇంకా మీ మనీ మీరు ఎంతైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో ఆ మనీ మీ అకౌంట్లోనే ఉంచుకొని ఎక్కడైనా ఎప్పుడైనా ఎక్కడైనా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా మీరు ప్రాపర్టీ కొనుక్కోవచ్చు. అంటే మీ డబ్బులు మీ దగ్గరే ఉంటాయి, at the same time property కూడా కొనుక్కోవచ్చు. సో ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్లో మనం ప్రాపర్టీ కొనుక్కోవచ్చు. అయితే ఈ వీడియోలో మనం మెయిన్ డిస్కస్ చేసేది ఎవరి కోసం, ఈ వీడియో ఎవరి కోసం అంటే ఎవరైతే కనీసం ఒక రెండు లక్షల రూపాయల నుండి కోటి రూపాయల పైన ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి, అంటే ఇన్వెస్టర్స్ కోసమే ఈ వీడియో. సో ఎవరైతే ఇన్వెస్ట్ చేసి వాళ్ళు ఏదైనా ప్రాపర్టీ కానీ లేదా స్టాక్ మార్కెట్లో కానీ ఇన్వెస్ట్ చేసుకొని వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లోనే ఉంచుకొని ఆ అకౌంట్ అంటే వాళ్ళు ఏదైతే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారో ఆ ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళకి ఈ వీడియో స్పెషల్ అనమాట. సో అలా అనుకునే వాళ్ళు ఈ వీడియో నెక్స్ట్ కంటిన్యూషన్ ఫాలో అవుతే మీకు ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎప్పుడు ఎలా చేయాలి, ఇది నిజంగా ఇలాంటివి మన డబ్బులు మన దగ్గరే ఉండి మనకు కావాల్సిన ప్రాపర్టీ కొనుక్కుంటూ మనకి ఇంకా ఎన్ని రకాల ఆదాయాలు వస్తాయి ఇక్కడ చూడండి. అయితే నమ్మొచ్చా? అవును, ఇది ఇలాంటి ఆఫర్స్ చూడంగానే మనకు కొంచెం భయం వేస్తుంది, కొంచెం అంటే ఆనందం వేస్తుంది, కొంచెం భయం వేస్తుంది. ఇది ఆశ అత్యాశకు మధ్య మనకు ఉంటుంది. సో ఇక్కడ మనం కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము మీకు ఈ వీడియోకి సంబంధించి కానీ ఈ యొక్క థంబ్నైల్కి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు పొందొచ్చు అనమాట. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే మనం డబ్బులు పెట్టేటప్పుడు చూడాల్సింది, మనం ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తున్నాం అంటే సెక్యూరిటీ ఉందా లేదా, సెక్యూరిటీ ఉంటే మన ఇన్వెస్ట్మెంట్కి బెనిఫిట్స్ ఏమున్నాయి, రిస్క్ రివార్డ్ ఏముంది, హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్లో మనం ప్రాపర్ ప్రాపర్టీ కొనాలంటున్నారు, ఏం చేయాలి, దానికి ఎలాంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, లీగాలిటీస్ ఏంటి, సో ఇవన్నీ కూడా మనం చూసుకోవాలన్నమాట. ఆఫర్ అనేది చాలా లిమిటెడ్ మెంబర్స్కే ఉంటుంది, ఎందుకంటే ఇది అందరికీ మనం చేయలేము. ఒక వంద నుంచి రెండు వందల మంది కస్టమర్స్కి మాత్రమే ఈ ఆఫర్ అనేది హ్యాండిల్ చేయగలం. సో అంతకంటే ఎక్కువ మంది మెంబర్స్ వచ్చినా సరే మనం ఈ ఆఫర్ని హ్యాండిల్ చేయలేం. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ ఏంటంటే ఇది ఎలా మనము డీల్ చేస్తామంటే ఒక fund management and financial planning ద్వారా, ఒక చిన్న ఐడియా ద్వారా మీ డబ్బులు మీ అకౌంట్లోనే ఉంచి దాని ద్వారా మాత్రమే ఇది మనం చేస్తాం. ఎలా చేస్తామంటే ఫండ్ని డైవర్సిఫికేషన్ చేస్తాం. మన దగ్గర ఉన్న ఫండ్ని రకరకాల దాంట్లో ఇన్వెస్ట్ చేసి మనకు కావాల్సిన గోల్ అంటే మనకు కావాల్సిన ప్రాపర్టీని మనం కొనుక్కోవడానికి ఇది ఒక చిన్న ప్లాన్ అనమాట. ఇది మన Bigg Boss B School special అనమాట. సో ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ రియల్ ఎస్టేట్లో మనం ఇన్వెస్ట్ చేస్తామా, ఇన్ఫ్రాలో చేస్తామా, ట్రేడింగ్లో చేస్తామా, ఇన్వెస్ట్మెంట్లో చేస్తామా, ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్లో చేస్తాము, ఎన్ని రోజుల్లో మనం రిటర్న్స్ తీసుకుంటాము, మన ఫండ్ అనేది సేఫ్గా ఉంటుందా లేదా, సెక్యూర్డ్గా ఉంటుందా లేదా, బెనిఫిట్స్ ఏంటి, సో ఆ తర్వాత మనం ఇక్కడ రిక్వైర్మెంట్స్ ఏంటి, మనకు ఒకవేళ ఈ ఫండ్ ఇన్వెస్ట్ చేయాలంటే ఏం రిక్వైర్మెంట్స్ ఉండాలి, మన ఇన్వెస్ట్మెంట్ ఎంత పెట్టాలనుకున్నాం అది, తర్వాత బ్యాంక్ అకౌంట్ ఒకటి ఉండాలి, ఒక జీమెయిల్ ఉండాలి, అలాగే మీకు ఒక డీమ్యాట్ అకౌంట్ అని ఉంటుంది అదొకటి, మొబైల్ విత్ సిమ్ అది కూడా మీదే ఉండాలి. ఇలా ఈ రిక్వైర్మెంట్స్ ఉండాలి. సో ఫస్ట్ మీరు డిసైడ్ అవ్వాల్సింది ఏంటంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు డిసైడ్ అవ్వాలి. ఆ తర్వాత మీ ఫండ్ అనేది ఎంత పెట్టుకోవాలనుకుంటున్నారు, మినిమం ఇన్వెస్ట్మెంట్ అనేది టెన్ ల్యాక్స్ ఉండాలి, second investment twenty five lakhs, third fifty lakhs, fourth one crore and above. అంటే మినిమం ఇన్వెస్ట్మెంట్ అనేది ఈ ప్లాన్లో టెన్ ల్యాక్స్ ఉండాలి. ఎందుకంటే మనం ఏదైనా ఒక ఫ్లాట్ కొనాలన్నా ఒక ప్రాపర్టీ కొనాలన్నా పది లక్షల రూపాయలకు తక్కువ అయితే హైదరాబాద్ సిటీలో కానీ ఇంకా సరౌండింగ్స్లో ఎక్కడైనా ఇండియాలో మీరు ఎక్కడైనా మీరు అనుకున్న ప్రాపర్టీని మీరు ఎంత అనుకున్నారో అంత హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్లో పొందుకోవచ్చు, కొనుక్కోవచ్చు. ఎస్, ఎలా అనేది మీకు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఈ వీడియోలో మీకు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మీ మనీ సెక్యూర్గా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ మీ మనీ రిటర్న్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ మీ మనీ మీ దగ్గరే ఉంటుంది, అలాగే థౌజండ్ పర్సెంట్ మీ మనీ సెక్యూర్డ్గా ఉంటుంది, థౌజండ్ పర్సెంట్ రిటర్న్స్ కూడా మీ అకౌంట్కి రావటం జరుగుతుంది. సో దీనికి ఏంటి లాభం అంటే ఆ ఆ డిస్కషన్ అంటే మీకేంటి లాభం అంటే నేనేం ఊరికే సర్వీస్ ఇవ్వను కదా, మీ మాకు మీకు ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. దానికి మనం ఒక ఎంఓయూ చేసుకుంటాము. మనకి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంటుంది, దాని ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ ఎలా ఉంటుంది, బోనస్లు ఏముంటాయి, ప్రాఫిట్ షేరింగ్ ఎలా ఉంటుంది, ఆ డిస్కషన్స్ అన్నీ కూడా మనం ఎం ఎంఓయూలో డిస్కస్ చేస్తాం. టైం డ్యూరేషన్ ఎంత ఉంటుంది, ఒక మినిమం టూ ఇయర్స్ నుంచి maximum three to four years లోపల మన గోల్ రీచ్ అవుతూ ఉంటాం. ఇది కంటిన్యూషన్ ప్రాసెస్ అనమాట. గోల్ రీచ్ అవుతూనే ఉంటాం కంటిన్యూషన్గా. ఒక ప్రాసెస్ స్టార్ట్ అయిందంటే కంటిన్యూషన్గా మనం గోల్ రీచ్ అవుతూ ఉంటాం. సో దీని కనీస పెట్టుబడి అనేది ఏంటంటే ఒక పది లక్షల రూపాయల నుండి ఎంతైనా పెట్టుకోవచ్చు, అది కోటి రూపాయలు కావచ్చు, ఏదో. అది కూడా లీగల్ మనీ అయి ఉండాలి, అది ఇల్లీగల్ మనీ, అన్టాక్సబుల్ మనీ అయితే మాత్రం కష్టం అనమాట. కంపల్సరీ అది ట్యాక్సబుల్ అండ్ లీగల్ మనీ అయ్యి ఉండాలి. అది ఎలాంటి బ్లాక్ మనీ వస్తే అది మనం ఏం చేయలేము అనమాట. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కంపెనీ అకౌంట్కి పే చేస్తారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీ అకౌంట్లోనే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ సెక్యూర్గా ఉంటుంది. దీనికి సంబంధించిన terms and conditions and M O U అన్ని డీటెయిల్స్ కూడా అక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్లకి మీరు మెసేజ్ చేస్తే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ బెనిఫిట్స్ ఇంకా ఏముంటాయి, మీకు ఇంకా ఇన్సెంటివ్స్ వస్తాయి, తర్వాత ఇంకా దీంట్లో కొన్ని ఆఫర్స్ వస్తాయి. ప్రతిదీ మీరు ఎక్కడ ప్రాపర్టీ కొనాలనుకుంటే అక్కడ ప్రాపర్టీ కొనొచ్చు. నేను చెప్పిన దగ్గర మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడైనా ఇండియాలోనైనా ప్రపంచంలోనైనా ఎక్కడైనా మీరు ఏ ప్రాపర్టీ అయినా హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్లోనే పొందుతారు. అది హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫ్రీగానే వస్తుంది. మీ డబ్బులు మీ దగ్గరే ఉంటాయి. మళ్ళీ మీకు ప్రాపర్టీ కావాల్సినప్పుడు మీకు వచ్చేస్తుంది. సో ఇది ఏంటంటే అందరికీ ఇవ్వలేము, లిమిటెడ్ మెంబర్స్కి మాత్రమే మనం ఇక్కడ ఇవ్వచ్చు. సో అందరికి ఇవ్వాలంటే ఇది కష్టం. కేవలం ఎంతమందికి ఇస్తాము ఏంటనేది, ఇదేమైనా స్కీమా లేదా స్కామ్ అంటే అదేం కాదండి. ఇది ఒక సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్. దీన్ని ఫైనాన్షియల్ అంటే diversified fund management and financial planning, fund diversification ద్వారా మాత్రమే మనం తీసుకుని ఇది hundred percent taxable income, it's genuine income and legalized. అంతేగాని ఇది ఎక్కడా కూడా ఉండదు. మినిమం ఏంటంటే ఒక వంద నుంచి రెండు వందల మెంబర్స్ మాత్రమే మనం తీసుకుంటాం. ఇది టార్గెట్ ఏంటంటే minimum six months maximum three years లోపల మనం ఆ గోల్ అనేది అచీవ్ అవుతుంది అనమాట. సో ఈ డీటెయిల్స్ మీరు ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్స్ కావాలి అనుకుంటే మీరు ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్లు కానీ దానికి ఎంఓయు గురించి టర్మ్స్ అండ్ కండిషన్స్ గురించి కూడా ఈ వాట్సాప్ నెంబర్లకి మీరు వాట్సాప్ చేయొచ్చు.
సో చూశారు కదా, ఇవాల్టి ఎపిసోడ్లో business అండ్ ఫైనాన్సెస్ గురించి డిస్కస్ చేసుకున్నాం. అండ్ ఇది మీకు చాలా హెల్ప్ఫుల్ అయింది అని అనుకుంటున్నాం. అండ్ మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ ముందు ఉంటాం.